ఇప్పుడు non veg అందరూ బాగా తింటున్నారండి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడ మగ అన్న తేడా లేకుండా, అలాగే వారం వర్జం అని తేడా లేకుండా. ఇంతకుముందు ఆదివారము లేకపోతే బుధవారమో తినేవారండి. ఇప్పుడు అలా కాదు. ఎవరైనా సరే ఏ పండగ రోజో లేకపోతే గుడికి వెళ్ళినప్పుడు సోమవారం గుడికి వెళ్తారు కొంతమంది, అలాగే గురువారం గుడికి వెళ్తారు కొంతమంది, శనివారం గుడికి వెళ్తారు కొంతమంది. ఆ వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళ వరకే మానేస్తున్నారండి. మిగతా వాళ్ళందరూ కూడా non veg అన్నది బాగా తింటున్నారు. అలాగే ఇంకా ఆదివారం వచ్చిందంటే చికెన్ కొట్టుకాడ, మటన్ కొట్టుకాడ, ఫిష్ మార్కెట్లోని అసలు జనాలు ఖాళీ లేకుండా తింటున్నారండి. అలాంటిది చికెన్ కొట్టుకాడ అయితే క్యూ కడుతున్నారండి జనాలు. కొంతమందికి చికెన్ ఇష్టం అవుతుంది, మిగతావి తక్కువగా తింటుంటారు. కొంతమంది మటన్ ఎక్కువగా తింటారు, కొంతమందికి ఫిష్ ఎక్కువగా తింటూ ఉంటారు. అసలు ఈ non veg అన్నది మనకి మన బాడీకి అవసరమా అంటే నాన్ వెజ్లోని ప్రోటీన్ అన్నది ఎక్కువగా ఉంటుందండి. అందుకని మన బాడీకి రోజు కూడా ప్రోటీన్ అన్నది అందిస్తూ ఉండాలి. అలాగే కొంతమంది non veg తిన్న వాళ్ళకి పప్పు ధాన్యాలు, గింజ ధాన్యాలు అంటే బఠానీ, శనగలు, వేరుశనగగుళ్ళు, అలాగే కొన్ని సోయాబీన్స్, అలాగే కొన్ని వెజిటేబుల్స్లో ప్రోటీన్ అన్నది ఎక్కువ ఉంటుంది. అది కాకుండా పన్నీర్లోని మష్రూమ్స్లోని కూడా ప్రోటీన్ అన్నది ఎక్కువ ఉంటుంది. ఎన్వి తిన్నవాళ్ళు అవి తినొచ్చండి. కాకపోతే ఈ పప్పు ధాన్యాలు, గింజ ధాన్యాల్లో కార్బోహైడ్రేట్స్ అన్నది ఎక్కువగా ఉంటాయన్నమాట. దానివల్ల అంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించి తిందాం అనుకున్న వాళ్ళు ఎన్వి ఐటమ్ అన్నది ఎన్వి మంచిది కాదని కొంతమంది ఎన్వి మంచిది తినొచ్చు అని చెప్తున్నారండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారనమాట. మనకి non veg కంట నాన్ వెజ్తో పాటు తినే రైసు, అలాగే పుల్కాలు, చపాతీలు, అలాగే నాన్ వెజ్లో వాడే ఆయిల్స్, వీటి వల్ల మనకి అనారోగ్యం ఎక్కువగా వస్తుందండి. అంతేగాని non veg వల్ల అయితే అనారోగ్యం అన్నది రాదు. మనం non veg తినాలంటే ఎలా తినాలంటే, ఒక కప్పు రైస్ పెట్టుకుంటే అలాగే ఒక కప్పు non veg curry, అలాగే ఒక వెజిటేబుల్ కర్రీ కూడా మనం కంపల్సరీగా పెట్టుకోవాలండి. అదే మీరు ఫారిన్ కంట్రీలో చూస్తే రోజు కూడా ప్రతి పూట కూడా non veg తింటానే ఉంటారు. ఆ non veg ఎలాగంటే వాళ్ళు అందులో ఆలివ్ ఆయిల్ వాడతారు. ఆలివ్ ఆయిల్ వేసి అలాగే వెజిటేబుల్స్ వేసి ఒక చికెన్ ముక్క కానీ మటన్ ముక్క కానీ ఇంత పెద్ద ముక్కలు ఉంటాయి, ఫిష్ ముక్కలు కూడా ఇంత పెద్ద పెద్దవి వస్తుంటాయి. అందులో వేసుకుని వాళ్ళు తింటారు తప్ప మామూలుగా ఇంత రైస్ పెట్టుకుని అయితే తినరండి. మనం అయితే ఇంత రైస్ పెట్టుకుని ఇంత కూర వేసుకుని తింటామండి. అలా తినడం చాలా తప్పు. అలా తినడం వల్ల అనారోగ్యం అనేది అయితే వస్తుంది. అలాగే మనం చికెన్లో వాడే ఆయిల్స్ కూడా కొబ్బరి నూనె, అలాగే ఆలివ్ ఆయిల్ లేదంటే బటర్, ఈ మూడు వాడుకున్నామంటే చాలా మంచిదండి. అందులో వాడటం వల్ల కూడా, ఈ ఆయిల్స్ వాడటం వల్ల. అలాగే మనం తినేటప్పుడు అదే కర్రీలో కొంచెం వెజిటేబుల్ కర్రీస్ కూడా వేసుకుని తినగలిగితే చాలా మంచిదండి. చికెన్ తినాలనుకుంటే ఈ టమాటాలు, ఉల్లిపాయలు, కీర, క్యారెట్ ఇవన్నీ వేసుకుని వండుకుంటాం వల్ల చాలా మంచిది. ఫారిన్ కంట్రీలో సేమ్ అలాగే వండుతారండి. మనం ఈ చికెన్లో వాడే ఆయిల్స్ కూడా మార్చుకుని వాడాలండి. కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్, బటర్ ఈ మూడు వాడుకుంటే మనకి మంచిదండి. అలాగే రైస్ కూడా తగ్గించుకుని పెట్టుకోవాలి కంపల్సరిగా. వెజిటేబుల్స్ అన్నది కూడా అదే ఫుడ్లో తినాలి మనం కంపల్సరిగా. అంతేగాని ఇంతంత రైస్ అన్నది అయితే తినకూడదు. కొంచెం 1-2 పుల్కాలు, అంతకు మించి ఎక్కువ తినకూడదు. పుల్కాల్లో చికెను, వెజ్ కర్రీ రెండు పెట్టుకుని తినాలండి. అలా తినటం వల్ల మంచిది. కాకపోతే చికెన్ బాయిలర్ చికెన్ కన్నా ఫారం చికెన్ మంచిదండి. అలాగే ఫారం కన్నా నాటుకోడి మంచిది. వీటి కన్నా మటన్ కూడా చాలా మంచిదండి. కాకపోతే మటన్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, బరువు పెరుగుతారు. కాబట్టి బరువు ఉన్న వాళ్ళు మటన్ అన్నది తగ్గించుకుని తినాలి. చికెన్ అయితే ఎప్పుడూ తినచ్చు. అలాగే దీనికంటే మంచిది ఫిష్ అండి. ఫిష్లోని ఒమేగా 3 ఫ్యాటీ ఆయిల్స్ అన్నవి ఉంటాయి. కాబట్టి మనం ఫిష్ అన్నది ఎక్కువగా తినొచ్చు. వారానికి 3 సార్లు తిన్నా మంచిది. అలాగే ఈ మామూలు మనం బయట తిన్న ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ ఆయిల్స్ తక్కువగా ఉంటాయి. సముద్ర చేపలు అంటే సీ ఫుడ్స్లో మాత్రం బాగా ఎక్కువగా ఉంటాయి. ఆ సముద్ర చేపలు అయితే చాలా మంచిది. అలాగే పెద్ద చేపల్లో కన్నా చిన్న చేపలు ఇంకా మంచిది. అలాగే వీటి కన్నా కోడిగుడ్లు చాలా మంచివండి. పిల్లలకి ఇప్పటి నుంచే మీరు అలవాటు చేయండి. కోడిగుడ్లతో దగ్గర దగ్గర 500 రకాల ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు. అవన్నీ కూడా యూట్యూబ్లో మీకు దొరుకుతాయి. మనకి వీలైనట్టుగా, మనకు అనుకూలంగా ఉన్నట్టుగా ఆ వీడియోలు తీసుకుని ఆ విధంగా చేసి పెడితే పిల్లలకు కూడా చాలా గుడ్ హెల్త్ అన్నదే ఉంటుందండి. అలాగే నేను చెప్పినట్టుగా రైస్ తగ్గించి, పుల్కాలు తగ్గించి, మనం చికెను ఆలివ్ నూనెతోని మంచి బటర్తో కానీ కొబ్బరి నూనెతో కానీ కూరలు వండుకుని ఆ విధంగా రోజు తిన్నా మంచిదేనండి. ఓకే అండి, thank you.